హాయ్ ఫ్రెండ్స్, రోజుకు ఎన్నో దారుణాలు జరుగుతున్నాయి. కానీ ఈ వీడియోలో మనం చెప్పుకునేది అత్యంత దారుణమైంది. ఎందుకంటే ఒక పదిహేడు సంవత్సరాల అమ్మాయి కాలేజీకి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు ఇంటికి సమీపంలో కిడ్నాప్ చేశారు. మిట్ట మధ్యాహ్నం కిడ్నాప్ చేసి రాత్రి మొత్తం అత్యంత దారుణంగా అత్యాచారం చేసి తెల్లవారిన తర్వాత ఆమె ప్రైవేట్ పార్ట్స్లలో మట్టి నింపి వాళ్ళ ఇంటికి సమీపంలో వేసారు. వీళ్ళ ఇంట్లో వాళ్ళు మొత్తం వెతికినా దొరకంది. తెల్లారిన తర్వాత వాళ్ళ ఇంటికి సమీపంలో దొరికింది.
ఇదే ధర్మస్థలిలో ఒక ఫ్యామిలీకి వ్యతిరేకంగా నలుగురిని అతి కిరాతకంగా చంపేశారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని. దాని గురించి కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. సౌజన్య కేసుకి దానికి సంబంధం ఉంది కాబట్టి నేను అవి కూడా ఇందులో డిస్కషన్ చేస్తున్నా.
దీంట్లో అసలైన ట్విస్టులు ఏంటంటే ఆ నిందితులు ఎవరు అనేది అందరికీ తెలుసు, కానీ వాళ్ళని పట్టుకోలేకపోతున్నారు. ఇంకా వేరే ట్విస్ట్ ఏంటంటే ఆ నిందితులే ఒక అమాయకుని ఇందులో ఇరికించారు. పోలీసు వాళ్ళు ఎటువంటి ఎంక్వైరీ చేయకుండా అతన్ని దోషిగా నిలబెట్టారు. దీని మీద సిబిఐ ఎంక్వైరీ కూడా నడిచింది. ఇది జరిగింది ఎక్కడో కాదు, ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రం ఆవరణలో జరిగింది. మనం ఈ వీడియోలో ఈ కేసుకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ తోటి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇది నా ఒరిజినల్ కంటెంట్ కాదు, ఇది జరిగింది కర్ణాటకలో. దీని మీద పూర్తి అవగాహనతోటి ఒక యూట్యూబర్ అందరినీ ఎదిరించి, అంటే ఎవరైతే దోషులున్నారో వాళ్ళకు భయపడకుండా ఎదిరించి వీడియో చేసిండు. అది కన్నడలో ఉంది. దాన్ని నేను నాకు అర్థమైనంత వరకు నేను ఇప్పుడు తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తున్నా. ఇదే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, అమ్మాయి పేరు సౌజన్య. ఆమె ఉండేది ధర్మస్థలిలో. ధర్మస్థలి అంటే మనకు వెంటనే గుర్తుకొచ్చేది అక్కడ మంజునాథ స్వామి టెంపుల్ ఉంటుంది. చాలా పవిత్రమైన చాలా పెద్ద టెంపుల్. అయితే మనం టెంపుల్ గురించి ఒక మాట మాట్లాడుకుందాము. అదేంటంటే ఇది చాలా పవిత్రమైన చాలా పెద్ద టెంపుల్. అయితే Indian Endowment Act eighteen sixty three ప్రకారం టెంపుల్స్ అనేటివి గవర్నమెంట్ ఆధీనంలో ఉండాలి. గవర్నమెంట్ ఎవరైతే సూచిస్తారో వాళ్ళు దాన్ని నిర్వహించాలి. కానీ ఇది ఇంత పెద్ద టెంపుల్ అయ్యిండి ఇది ప్రైవేట్ వ్యక్తుల ఆధీనంలో ఉంటుంది. ఆ ప్రైవేట్ వ్యక్తులు హిందువులు కారు. ఇక్కడ మెయిన్ నోటెడ్ పాయింట్ ఇదే. ఆ ఆ టెంపుల్ నిర్వహిస్తున్న ప్రైవేట్ వ్యక్తులు హిందువులు కారు, వాళ్ళు జైనులు, జైన మతానికి చెందిన వారు ఈ టెంపుల్ని నిర్వహిస్తున్నారు. ఆ టెంపుల్కి ఒక ట్రస్ట్ కూడా ఉంది. ఆ ట్రస్ట్ కూడా యజమానులు వీళ్ళే. ఈ టెంపుల్ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పలుకుబడిలో కానీ, డబ్బుల కానీ, అధికారంలో కానీ అన్నిట్లో వాళ్ళని మించిన వాళ్ళు లేరు. అంత పలుకుబడి అంతా వాళ్ళ దగ్గర ఉంది. అయితే సౌజన్య అనే అమ్మాయిపై అమ్మాయి కిడ్నాప్ అయ్యి అత్యాచారం చేయబడింది, మర్డర్ చేయబడింది ninth October two thousand twelve. అంటే ఇప్పటికీ దాదాపు పదమూడు పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఆ రోజు ఏం జరిగిందంటే, ఆ రోజు మంగళవారం ఉన్నది. కర్ణాటకలో ఆ రోజు హొస్సా అకిని అనే ఒక ఫెస్టివల్ ఉంది. ఆ రోజు మంగళవారము. ఆ ఫెస్టివల్ సందర్భంగా వాళ్ళ అమ్మ కొంచెం వంట లేటుగా చేసింది. ఆ లేటుగా చేసినందుకు ఆ అమ్మాయి బ్రేక్ఫాస్ట్ చేయకుండానే కాలేజ్కి వెళ్ళింది. కాలేజ్ పేరు ఎస్డిఎం కాలేజ్, సెకండ్ ఇయర్ చదువుతుంది. చాలా బ్రైట్ స్టూడెంట్, చాలా తెలివైన అమ్మాయి. ఆ కాలేజ్కి వెళ్ళిన తర్వాత ఆమె మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు, బాక్స్ కూడా తీసుకుపోలేదు. ఫ్రెండ్ షేర్ చేసింది టిఫిన్, ఆమె తీసుకొచ్చిన లంచ్ బాక్స్ షేర్ చేస్తే ఆమె తీసుకోలేదు, వద్దులే అంటని చెప్పింది. ఇంటికి వచ్చేటప్పుడు కాలేజ్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం మూడు మూడున్నరకు ఆమె రిటర్న్ అయ్యింది. నేత్రావతి బస్ స్టాండ్ దగ్గర ఆమె బస్సు దిగింది. ఆ బస్ ఆ నేత్రావతి బస్ స్టాండ్ నుంచి వాళ్ళ ఇంటికి చాలా దగ్గర, ఇరవై నిమిషాలు వాకింగ్ చేస్తే వాళ్ళ ఇల్లు వస్తుంది.
ఆ మధ్యలో ప్రకృతి హాస్పిటల్ అని ఒక హాస్పిటల్ ఉంది. ఆ హాస్పిటల్కి సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి, ఇది గుర్తుపెట్టుకోవాలి మనము. ఆ హాస్పిటల్ ఈమె నడుచుకుంటూ పోతుంటే ఆ హాస్పిటల్ సెక్యూరిటీ కూడా ఈమెను చూసిండు, పలకరించిండు. ఎందుకంటే రోజు అటు నుంచి వెళ్తుంటుంది కాబట్టి ఆమె తెలుసు. తర్వాత ఈ అమ్మాయికి ఒక మామయ్య వరుస అతను కూడా చూసిండు. ఇంత లేట్ అయింది ఎందుకంటే కాలేజీలో ఎగ్జామ్స్ ఉండే అందుకని లేట్ అయిందని చెప్పి అతనితో కూడా చెప్పింది. ఆమె నడుచుకుంటూ పోతున్నది. ఇంకా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ నడితే వాళ్ళ ఇంటికి రీచ్ అవుతుంది. కానీ వాళ్ళ ఇంటికి రాలేదు. వాళ్ళ అమ్మ ఎదురు చూస్తుంది. ఐదు అయింది, ఆరు అయింది, ఇంకా వస్తలేదంటని చెప్పి ఎదురు చూస్తుంది. వాళ్ళ నాన్నకు ఫోన్ చేసింది, అమ్మాయి ఇంకా రాలేదంటని చెప్పి వాళ్ళ నాన్నకు ఫోన్ చేసింది. వాళ్ళ నాన్న కంగారు పడుతూ అందరికీ ఫోన్ చేసిండు. వీళ్ళ అమ్మాయి ఫ్రెండ్స్ కానీ చుట్టాలకు కానీ అమ్మాయి ఎవరెవరికి తెలుసో వాళ్ళందరికీ ఫోన్ చేసిండు. వాళ్ళందరూ చెప్పింది కూడా మీ అమ్మాయి అప్పుడే బస్సు దిగింది, ఇంకా రాలేదంటని చెప్పి వాళ్ళ కాలేజ్ ఫ్రెండ్స్ చెప్పారు. వాళ్ళ మామయ్యకు ఫోన్ చేసిండు, ఎందుకంటే అతను దారిలో చూసిండు కదా, అతనికి ఫోన్ చేస్తే అతను ఇంకా రాకపోవడం ఏంటంటే చెప్పి అతనే రివర్స్ క్వశ్చన్ వేసిండు. ఎందుకంటే అతను నడుచుకుంటూ పోయేటప్పుడు చూసిండు, ఇంకో ఐదు నిమిషాలు పది నిమిషాలు అయితే ఇంటికి చేరుకుంటుంది, ఆమె ఇంటికి ఇంకా రాకపోవడం ఏంటంటే చెప్పి అతనే రివర్స్ క్వశ్చన్ వేసిండు. ఇట్లా నైట్ మొత్తం చూసిర్రు. నైట్ లెవెన్ వరకు అక్కడిక్కడ వెతికిరు, ఏడ దొరకకపోయేసరికి లోకల్లో ఉన్న పోలీస్ స్టేషన్కి పోయిర్రు. అక్కడ కంప్లీట్ చేస్తే వాళ్ళు కంప్లీట్ తీసుకోలేదు. ఎందుకంటే అమ్మాయి మిస్ అయినాక మిస్సింగ్ కేసు అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత తీసుకుంటాము, ముందు తీసుకోమంటని చెప్పి వాళ్ళు మిస్సింగ్ కేసు తీసుకోలేదు. మీరే అటు ఇటు పోయి వెతకండి అని చెప్పి చెప్పారు. వీళ్ళు నైట్ వచ్చి నైట్ మొత్తం వెతికిరు, మళ్ళీ మార్నింగ్ లేచి వెతికిరు, అయినా ఎక్కడ కూడా దొరకలేదు. Tenth October two thousand twelve తెల్లారి ఉదయం పది గంటలకు వాళ్ళ ఇంటికి సమీపంలోనే అర నిమిషం నడిస్తే ఆ ఆ అమ్మాయి బాడీ కార్డ్కి చేరుకుంటారు. నైట్ మొత్తం వెతికినా దొరకని శవము శవమై దొరికింది. నైట్ మొత్తం వెతికినా దొరకని శవము అర నిమిషం వాళ్ళ ఇంటికి అర నిమిషం దూరంలో మార్నింగ్ పది గంటలకు దొరికింది. అది ఏ స్థితిలో ఉందంటే కన్న తల్లిదండ్రి కాదు, అసలు ఏ తల్లిదండ్రి కూడా ఆ శవాన్ని చూడలేరు, అటువంటి ఘోరమైన పరిస్థితిలో ఉంది. నైట్ మొత్తం అత్యాచారం చేయబడి ప్రైవేట్ పార్ట్స్లో సిక్స్ ఇంచెస్ లోపటికి మట్టి పోసింది. అంటే అర్థం చేసుకొని ఎంత క్రూరంగా ఇట్లా చేసిరు అనేది మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. తర్వాత పోలీసులకు తెలిస్తే పోలీసులు వచ్చి బాడీని రికవర్ చేసుకున్నారు. రికవర్ చేసుకొని తీసుకుపోయారు. తీసుకుపోయిన తర్వాత ఆ ఏరియాని మొత్తం సీజ్ చేసారు, ఎటువంటి క్లూస్ బయటికి పోకుండా.
ఇక్కడ జరిగిన మరో మిస్టేక్ ఏంటంటే, ఒక బాడీని ఇట్లా పంచనామా చేసిన తర్వాత ఆమె లోపల కలెక్ట్ చేసే ఆర్గన్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఇట్లా వేరే వ్యక్తుల స్పర్మ్ కానీ బ్లడ్ శాంపిల్స్ కానీ అవన్నీ కూడా సెవెంటీ టూ అవర్స్ లోపల దాంట్లో ల్యాబ్కు పంపించాలి. కానీ ఇక్కడ పోలీసులు ఏం చేసారంటే ఆ దొరికిన ఏవైతే ఆర్గన్స్ ఉంటాయో వాటిని హండ్రెడ్ అవర్స్ తర్వాత పంపించారు. సెవెంటీ టూ అవర్స్ దాటిందంటే వాటికి ఫంగస్ వచ్చి అవి ఎవరు అనేది కనుక్కోలేరు. కాబట్టి ఇక్కడ పోలీసులు తెలిసి చేసిరా తెలియక చేసిరా అనేది తెలియదు, కానీ అది చేసింది మాత్రం కావాలని చేసినట్టు ఉంది.
ఇక్కడ పోలీసులు ఎట్లా పనిచేసారు అంటే నెక్స్ట్ డే అత్యాచారం జరిగి అమ్మాయి దొరికింది కదా టెన్త్ రోజు, నెక్స్ట్ డే లెవెన్త్ రోజున సాయంత్రం ఐదు గంటలకల్లా నిందితుడిని పట్టుకొని పోయి అరెస్ట్ చేసారు. ఇక్కడ మెయిన్ ట్విస్ట్ ఇక్కడే ఉంది. అయితే నిందితుడిని పట్టుకున్న తర్వాత వాళ్ళు కేసు క్లోజ్ అయిపోయింది అని చెప్పి అనుకున్నారు, కానీ కేసు రీఓపెన్ అయింది ఇక్కడే అయింది. ఎట్లా అనేది ఇప్పుడు చూద్దాం.
పోలీసు వాళ్ళు నిందితుని వన్ డేలోనే పట్టుకోవడంతో అక్కడ ఉన్న జనాలు మొత్తం పోలీసు వాళ్ళని చాలా పొగడ్తలతోటి ముంచెత్తారు. వన్ డేలోనే కేసును ఛేదించారు, నిందితుని పట్టుకున్నారు అంటని చెప్పి. కానీ ఆ జనాలకు తెలియదు ఏంటంటే అసలైన నిందితులు తప్పించుకున్నారు, ఒక అమాయకుని ఇంట్లో ఇరికిచ్చారు అంటని చెప్పి వాళ్ళకి తెలియదు. ఇప్పుడు అసలైన ట్విస్ట్ స్టార్ట్ అవుతుంది. అతని పేరు సంతోష్ రావు. ఇది ఒరిజినల్లా కాదా అనేది తెలియదు, నేను వీడియోలో ఉన్నది వాడుతున్నా, మనకు కంటెంట్ అర్థం కావాలి.
సాయంత్రం అయినా కూడా అతను రూమ్ గింటంగా ఏం తీసుకోకుండా స్టాచ్యూ దగ్గర ఎందుకు కూర్చొని ఉన్నాడు అంటే అతని మానసిక స్థితి సరిగ్గా లేదు. అంతేకాదు అతనికి దైవభక్తి చాలా ఎక్కువ. అతను టెంపుల్స్ తిరుగుకుంటూ ఉంటాడు. అతను ధర్మస్థలి వచ్చింది కూడా అమ్మాయి కిడ్నాప్ అయిన రోజు ninth October two thousand twelve రోజే అతను ధర్మస్థలికి వచ్చిండు.
డే టైంలో ఆ మంజునాథ స్వామి టెంపుల్ ఆలయంలో పెట్టి అన్నప్రసాదం తింటాడు. సాయంత్రం పోయి బాహుబలి స్టాచ్యూ దగ్గర నిద్రిస్తాడు. అతను అక్కడనే ఉంటాడు. ఇంకోటి ఆ రోజు సాయంత్రం ఆ సీనరీ చాలా బాగుంది, అది చూసుకుంటూ కూర్చున్నాడు. అతను ఎట్లా దొరికిండు అంటే ఇంకా అతని గురించి చాలా ట్విస్టులు ఉన్నాయి, అది మాట్లాడుకుందాము. ఎట్లా దొరికిండంటే సౌజన్య ప్లస్ వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు బస్ స్టాండ్ దగ్గర దిగినప్పుడు ఏదో ఒక ముగ్గురు వ్యక్తులు వీళ్ళని చూసి మాట్లాడుకుంటున్నారు. అక్కడ లైట్గా వర్షం వస్తుంది, వీళ్ళ గురించి మాట్లాడుకుంటున్నారు. వర్షం వస్తుంది కదా ఇప్పుడు ఎట్లా చేద్దాము అంటే చెప్పి వాళ్ళు మాట్లాడుకున్నారు. సరే చూద్దామంటని చెప్పి వాళ్ళు వాళ్ళంతలో వాళ్ళే వీళ్ళ గురించి మాట్లాడుకుంటున్నట్టు వీళ్ళిద్దరికి కూడా అర్థమైంది. కానీ ఈ అమ్మాయి పట్టించుకోకుండా ఈ అమ్మాయి పోయింది, ఆ అమ్మాయి అటే లేదు. తర్వాత బాహుబలి స్టాచ్యూ దగ్గర కూర్చున్న సంతోష్ రావు దగ్గరికి ఐదు మంది వ్యక్తులు వచ్చారు. ఐదు మంది కూడా అతన్ని బాగా కొట్టిరు, చాలా కొట్టిరు. నువ్వే ఈ నేరం చేసినావు అంటని చెప్పి ఒప్పుకో అంటని చెప్పి చాలా కొట్టిరు. కొట్టిన తర్వాత పోలీసులకు అప్పగింపారు. పోలీసులకు ఈ నిందితుడిని అప్పగించిన తర్వాత అతన్నా కాదా అంటని చెప్పి కొంచెం కూడా క్రాస్ చెక్ చేయకుండా అతన్నే నేరస్తుడు అంటని చెప్పి అరెస్ట్ చేసిర్రు. కోర్టు ముందు హాజరుపరిచిర్రు. అతను చెప్పుకుంటున్నాడు నేను కాదు అంటని చెప్పి చెప్పుకుంటున్నాడు. కానీ పోలీసులు లోపటేసి చాలా అంటే చాలా ఘోరంగా కొట్టిర్రు. మామూలుగా థర్డ్ డిగ్రీలు ఆ డిగ్రీలు అంటారు కదా, అవి కాకుండా అతని ప్రైవేటు పార్ట్స్లలో కూడా కొట్టిర్రు. అంటే అర్థం చేసుకోండి అతను ఎంత చిత్రహింస పెట్టిర్రు. నువ్వే నేరస్తుడవు, నువ్వే చేసినవు అంటే చెప్పి ఒప్పుకో అనేటట్టు చాలా కొట్టిర్రు. కానీ అతను మెంటల్లీ డిజాస్టర్ కదా, అతను ఎంత చేసినా ఒప్పుకోలేదు. తర్వాత అతనే నేరస్తుడు అంటని చెప్పి కోర్టు కూడా అంగీకరించింది. ఎందుకంటే అక్కడ సాక్ష్యాలు వేరే ఏం లేవు కాబట్టి అతనే నేరస్తుడు అని చెప్పి కోర్టు కూడా అంగీకరించి అతనికి జైలు శిక్ష విధించింది. సంతోష్ రావు తరపున వచ్చిన లాయరు ఇతన్ని ఎట్లా చేసి బయటికి తీసుకురావాలి, అనవసరంగా ఒక నిర్దోషికి ఇట్లా శిక్ష పడుతుంది, అసలైన దోషులు తప్పించుకుంటున్నారు అంటని చెప్పి ఆ లాయర్ ఏం చేసిండంటే సంతోష్ రావు గురించి పూర్తిగా ఆరాధించిండు. ఆరాధిస్తే సంతోష్ రావుది శృంగేరి, వాళ్ళ అమ్మ హౌస్ వైఫ్, వాళ్ళ నాన్న టీచరు. ఇతను మెంటలీ డిజాస్టర్. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇతను సెక్సువల్లీ అన్ఫిట్. ఎందుకంటే ఆ వ్యక్తికి ఫిమోసిస్ అనే వ్యాధితోటి బాధపడుతుండు. ఆ ఫిమోసిస్ అనే వ్యాధి ఉన్న వాళ్ళు సెక్స్ చేయలేరు. సెక్స్ చేస్తే ఏమవుతుందంటే వాళ్ళకు ఆ సెక్స్ చేసేటప్పుడు వచ్చే సుఖం కంటే నరకం ఎక్కువ ఉంటుంది. చాలా పెయిన్ వచ్చి వాళ్ళు తట్టుకోలేరు కాబట్టి వాళ్ళు సెక్స్కు కొంచెం దూరం ఉంటారు. ఆ వ్యాధితోటి బాధపడుతున్నారని చెప్పి ప్రూవ్ అయింది. ఆ లాయర్ అది తీసుకొచ్చి కోర్టులో సబ్మిట్ చేసిండు. అవన్నీ చూసిన తర్వాత అప్పుడు నిర్దోషి అంటని చెప్పి తర్వాత రిలీజ్ చేసిర్రు. సౌజన్య తల్లిదండ్రులు కూడా డౌట్ వచ్చింది, ఇతను కాదు నిందితుడు, ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు అంటే చెప్పి వాళ్ళకు కూడా అనుమానం వచ్చింది. దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలంటే చెప్పి వాళ్ళు కూడా సిబిఐ ఎంక్వైరీని కోరిరు. ఒక్కడే ఇంత ఘోరంగా చేయలేడు, దీని వెనుక ఒక ఇద్దరు ముగ్గురు అన్నా అయ్యి ఉండాలి, కానీ ఒక్కడైతే ఇట్లా చేయలేడు అని చెప్పి అది చూసిన ఎవరికైనా అర్థమవుతుంది. కానీ ఇతను ఒక్కనే నిందితుడు అంటని చెప్పి వాళ్ళు అప్పచెప్పిరు. పోలీసు వాళ్ళు ఎటువంటి ఎంక్వైరీ చేయకుండా అతన్ని లోపడేసిరు. కోర్టు కూడా సాక్ష్యాలు వేరే ఏం లేనందున అతడే అతడే దోషి అంటని చెప్పి చెప్పేసిరు. ఆ సౌజన్య తల్లిదండ్రులు కోరడంతో దీని మీద సిబిఐ ఎంక్వైరీ కూడా చేసిర్రు. వాళ్ళు కూడా త్రీ ఫోర్ ఇయర్స్ టైం తీసుకొని ఎటువంటి సాక్ష్యాలు వేరే ఏమి చూడకుండా పోలీసులు ఇచ్చిన రిపోర్ట్స్ ఆధారంగా ఇతనే నిందితుడు అంటని చెప్పి వాళ్ళు కూడా చెప్పేసారు. ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ పోలీసు వాళ్ళు ఆధారాలు సేకరించడానికి ఎటువంటి ప్రయత్నం చేయలేదు. వాళ్ళు చేసిందల్లా ఆధారాలు డిస్ట్రాయ్ చేయడానికే చేసారు.
పోలీసు వాళ్ళు ఆధారాలన్నీ డిస్ట్రాయ్ చేసిర్రు అని చెప్పడానికి వాళ్ళు సేకరించిన స్పర్ము ఆధారాలన్నీ సెవెంటీ టూ అవర్స్ లోపల సబ్మిట్ చేయాలి, కానీ వాళ్ళు సెవెంటీ టూ అవర్స్ దాటిన తర్వాత సబ్మిట్ చేసిర్రు. ప్రకృతి హాస్పిటల్లో ఉన్న సీసీ కెమెరాలన్నీ వీళ్ళు చూడాలి, కానీ ఆ సీసీ కెమెరాలు అనేటివి మాయమైపోయినవి. అమ్మాయి బాడీ దొరికిన ఏరియాని సీజ్ చేసిర్రు కదా, అక్కడ ఎటువంటి ఆధారాలు సేకరించకపోవడము, అసలైన నిందితులు ఎవరు అన్నది కొంచెం కూడా ఎంక్వైరీ చేయకుండా దొరికిన నిందితుని పట్టుకొని వీళ్ళు అతనే చేసిండు అని చెప్పి సబ్మిట్ చేయడము, ఇట్లా ఏది చూసుకున్నా కానీ వీళ్ళు ఆధారాలని డిస్ట్రాయ్ చేయడానికి ఎవరినో తప్పించడానికి చేసినట్టుగా మనకు క్లియర్గా కనిపిస్తుంది.
సంతోష్ రావు హెల్త్ కండిషన్ గురించి ఆధారాలు మొత్తం సమర్పించిన తర్వాత కోర్టు అప్పుడు డిక్లేర్ చేసేసింది, ఇతను నిర్దోషి, ఇతను దోషి కాదు, అసలైన దోషులు వేరే ఉన్నారు అంటని చెప్పి సంతోష్ రావుని విడుదల చేసింది. కానీ అతని లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోయింది. అతను రిలీజ్ అయ్యే టైంకి ఏడెనిమిది సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. అతని లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోయింది. అయితే అసలైన దోషులు ఎవరు అనేది ఇప్పటివరకు బయట పడలేదు. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే ఎంక్వైరీ ఎట్లా జరిగింది అనేది కూడా మనకి ఇక్కడ అర్థమైపోతుంది. దీని మీద ఆమె బర్త్డే రోజు కానీ ఆమె గుర్తుకొచ్చినప్పుడు ఇట్లా చాలా ధర్నాలు చేస్తారు. ఆ ధర్నాలు అవన్నీ కూడా ఆ రోజుకే ఆగిపోతున్నాయి. ఎందుకంటే ఈ కేసును ముందుకు తీసుకెళ్లాలంటే ఎవరికి చేతనైతలేదు. అక్కడ మొత్తం ఎవరైతే అధికారులు పోతారో వాళ్ళందరూ కూడా లంచాలు తీసుకొని పక్కకి వెళ్ళిపోతారు. కానీ ఈ కేసుని సరైన విచారణ అనేది జరగట్లేదు. ఇప్పుడు అసలైన నింది నిందితులు అనేది దొరకట్లేదు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే సంతోష్ రావు అరెస్ట్ అయినప్పుడు అక్కడ నిశాంత్ జైన్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతను ఆ రోజు విదేశాలకు వెళ్ళిపోయిండు. అతని ఫ్రెండ్స్ ఇద్దరు కూడా వేరే వేరే చోట్లకి వెళ్ళిపోయారు. అక్కడ ఎవరు కూడా లేరు. అసలైన నిందితులు అనేది లేరు, వాళ్ళు తప్పించుకున్నారు. ఎవరినో ఒక డమ్మీ క్యాండిడేట్ అని ఆడ దొరికిన క్యాండిడేట్ని అప్పగించారు. అప్పగింపి కేసుని క్లోజ్ చేద్దాం అనుకున్నారు. ఆ తర్వాత ఇట్లా స్టార్ట్ అయింది.
ఫ్రెండ్స్, ఇది soujanya case. అయితే ఇప్పుడు ధర్మస్థలిలో లేటెస్ట్గా ఒక వ్యక్తి బయటకు వచ్చిండు కదా, ఇట్లా వంద మంది శవాలు అమ్మాయిలయ్యి ఇట్లా మహిళలయ్యి న్యూడ్గా నా దగ్గర విసిరి పడేసేది, అవన్నిటిని నేను పాతి పెట్టేది, కొన్నిటిని కాల్చేది అంటని చెప్పి ఒక వ్యక్తి ముందుకు వచ్చిండు కదా. దాని వెనక ఎవరున్నారో వాళ్ళందరి పేర్లు తెలుసు నాకు, వాళ్ళు ఏం చేస్తారో తెలుసు అంటని చెప్పి ముందుకు వచ్చిండు కదా. అయితే దానికి దీనికి ఏమైనా సంబంధం ఉంది అంటే ఉంది అనే చెప్పుకోవాలి. ఎందుకంటే అది ఇది జరిగింది ధర్మస్థలిలోనే, దాని వెనక దీని వెనక ఉన్నది ఒకటే వ్యక్తులు అని
మనకు ఇవి క్లియర్గా చూస్తున్నాయి. దీంతో పాటు ఇంకా నాలుగైదు కేసులు ఉన్నాయి. అవి పరిశీలించిన తర్వాత కూడా మనకు క్లియర్గా అర్థమవుతుంది దాని వెనక దీని వెనక ఉన్నది అందరూ ఒకటే వ్యక్తులు చేస్తున్నారు అని చెప్పి మనకి ఈ కేసులను చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. మనం ఆ కేసులను కూడా ఇప్పుడు చూద్దాము. అయితే ధర్మస్థలిలో ఏం జరుగుతుంది, దీన్ని వెనక ఎవరున్నారు, ఈ హత్యలు ఎవరు చేస్తారో నాకు తెలుసు, వాళ్ళ పేర్లు వాళ్ళు ఏం చేస్తారో నాకు తెలుసు అంటని చెప్పి ఆ వ్యక్తి ముందుకు వచ్చిన తర్వాత కలకత్తాలో ఉన్న ఒక ఆమె, అరవై సంవత్సరాల ఆమె, నా కూతురు రెండు వేల మూడులో అనేండబ్బట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత మిస్ అయిపోయింది, ఆమె ఆనవాళ్ళు దొరికితే నేను ఆమె శవానికి ఇట్లా ఖననం చేస్తా అంటని చెప్పి డిఎన్ఏ టెస్ట్ కోసమైనా సరే రెడీ అంటని చెప్పి ఆమె కేసు ఫైల్ చేసింది. దాని మీద కూడా విచారణ జరుగుతుంది. ఆ కేసును కూడా సపరేట్గా కేసు విచారణ చేస్తామంటని చెప్పి పోలీసులు కూడా చెప్పారు.
కాబట్టి ఇక్కడ ఏ విధంగా చూసినా కానీ ధర్మస్థలిలో ఒక మిస్టరీ అయితే నడుస్తుంది. అది ఏందనేది ఛేదించాలి, దోషులకు శిక్ష పడాలంటని చెప్పి అందరూ కోరుకుంటారు. ఆ ఆ వ్యక్తి బయటకు వచ్చి ఏం చెప్పిండో, అతని ఎఫ్ఐఆర్లో ఏం పేర్కొన్నా అనేది మనం వీడియో చేసినాము. ఆ వీడియో చూడండి, లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తా. వీడియో చాలా బాగుంటుంది, చూడండి. అసలు నిజం ఏందనేది మనకు తెలుస్తుంది.
soujanya case మీద అక్కడి ప్రభుత్వం ఉగ్రప్ప నేతృత్వంలో ఎమ్మెల్యేల కమిటీ వేసింది. ఆ కమిటీ కూడా ఏం చెప్పిందంటే ఇక్కడ నాలుగు వందల పైన మిస్సింగ్ కేసు, మహిళల మిస్సింగ్ కేసులు అయినాయి, వంద పైన ఇట్లా అత్యాచార కేసులు నమోదైనాయి ఈ కాల ఈ జిల్లాలో అంటని చెప్పి ఆ ఉగ్రప్ప కమిటీ కూడా నివేదిక ఇచ్చింది. అంటే అర్థం చేసుకోవచ్చు, ఇప్పుడు ఎవరైతే పారిశుద్ధ్య కార్మికుడు ముందుకొచ్చిండో, నేను చేసిన నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ మధ్యలో చాలా వందల మంది శవాలని పాతిపెట్టిన నేనే స్వయంగా అంటని చెప్పిండు. అయితే అతనికన్నా ముందు కొన్ని జరిగిన ఇన్సిడెంట్స్ కేసులు ఉన్నాయి, అతని తర్వాత జరిగిన ఇన్సిడెంట్స్ కేసులు ఉన్నాయి. అక్కడ వాళ్ళు చేసిన అత్యాచారాలు హత్యలు మొత్తం ఇతను ఒకంతోటే వాత పెట్టరు కదా, అక్కడ ఇంకా వాళ్ళ కింద చాలామంది ఉంటారు కదా, అక్కడ ఎంతమంది ఉన్నారు, ఎన్ని హత్యలు జరిగినాయి అనేది అది మొత్తం ముందుకు రావాలి, దోషులకు కఠిన శిక్షలు పడాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. మనం ఆ నాలుగు కేసుల గురించి చాలా షార్ట్గా చెప్పుకుందాము. అవి ఏమంటే, ఫస్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వేదవల్లిని ఒక ప్రైవేట్ టీచరు, ఆమె ప్రిన్సిపాల్ పోస్ట్ ఖాళీ ఉందని చెప్పి ఆ స్కూల్లో ఆ పోస్ట్కి అప్లై చేసింది. అయితే ఆ స్కూళ్ళు కూడా ఆ స్కూళ్ళు కాలేజీలు అవన్నీ కూడా వీళ్ళ ఆధీనంలోనే ఉన్నాయి. ఆమె తక్కువ క్యాస్ట్ అంటని చెప్పి ఆ స్కూల్లో ఆమెకు ఇయ్యలేదు. ఆ పోస్ట్ అనేది ఇవ్వకపోయేసరికి ఇట్లా క్యాస్ట్ పరంగా నన్ను పోస్ట్ ఇస్తలేరు, నాకు ఉద్యోగం ఇస్తలేరు అని చెప్పి ఆ స్కూల్ ముంగల ఆమె ధర్నా చేసింది. ఆ ధర్నా చేస్తే ఆమె ఇంటికాడికి పోయిర్రు. ఆమె మొగుడు డాక్టరు. ఆ డాక్టరు ఆ రోజు సెమినార్ కోసం అంటని చెప్పి వేరే నగరానికి వెళ్తే ఆ మొగుడు లేని చూసి ఆమె ఇంటికి పోయి ఆమెని అతి దారుణంగా చంపేసారు. మొగుడు వచ్చేసరికి ఆమె చనిపోయి ఉంది. అయితే పోలీస్ కేసు పెడదామంటని చెప్పి మొగడు పోలీస్ స్టేషన్కి పోతే అక్కడ పోలీసు వాళ్ళు నువ్వే హత్య చేసినావు అంటని చెప్పి మొగడి మీద రివర్స్ కేసు పెడితే అతను నేను ఆ టైంలో లేను, వేరే ఊరికి పోయినా సెమినార్ కోసం అంటని చెప్పి అతను ఆ ఫ్రెండ్స్ తోటి ఫ్యామిలీస్ తోటి అక్కడ ఉన్న వాళ్ళతోటి సాక్ష్యాలు ఇప్పిస్తే అతను కాదంట చెప్పి బయటకు వచ్చిండు. కాకపోతే అసలైన నేరస్తులు ఎవరు అని చెప్పి ఇప్పటి వరకు అది బయటికి రాలేదు. సెకండ్ కేసు చూసుకుంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పద్మలత కేసు. అయితే ఈ కేసులో ఏమైందంటే అతను ఒక కమ్యూనిస్టు, పద్మలత మొగడు ఒక కమ్యూనిస్టు లీడర్, అతనికి మంచి పేరు ఉంది. ఇక్కడ పంచాయతీ ఎలక్షన్స్ వచ్చినాయి. ఆ పంచాయతీ ఎలక్షన్స్లో ఇతను నామినేట్ చేసిండు. అయితే ఆ ఎవరైతే కుటుంబం ఉందో పెద్ద కుటుంబమో ఆ కుటుంబం నుంచి ఇతనికి బెదిరింపులు వచ్చినాయి, నువ్వు విత్డ్రా చేసుకో అంటని చెప్పి. ఎందుకంటే అక్కడ ఆ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి ఎలక్షన్లో పోటీ నిలబడుతున్నాడు, అతనికి పోటీ నిలబడుతున్నాడు అని చెప్పి ఇతనికి వార్నింగ్ ఇస్తే ఇతను ఏమన్నా చేసుకోండి, నేను ఎలక్షన్ నుంచి విత్డ్రా కాను అంటని చెప్పి గట్టిగా చెప్పేసిండు. ఇంకొకటి ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు అతని మంచితనము, దాంతో అతనే గెలుస్తున్నాడని చెప్పి అందరికీ తెలుసు. కానీ అతను ఆ కుటుంబం నుంచి బెదిరింపులు వచ్చినా కానీ అతను లొంగలేదు. నెక్స్ట్ డేనే అతని వైఫ్ కిడ్నాప్ అయింది. యాభై ఆరు రోజుల తర్వాత ఆమె ఆ యాభై ఆరు రోజులు నరకం అనుభవించింది. యాభై ఆరు రోజుల తర్వాత నేత్రావతి నదిలో శవమై దొరికింది. శవం దొరికినాక నిందితులు ఎవరు అంటారు చెప్పి ఎంక్వైరీ చేసి పట్టుకోవాలి కదా. ఇప్పటి వరకు దాంట్లో ఎవరిని కూడా అరెస్ట్ చేయలేదు, ఎవరి మీద కేసు కాలేదు. ఇదొకటి. తర్వాత రెండు వేల పన్నెండులో అక్కడ ఉన్న పూజారికి ఆ టెంపుల్ యాజమాన్యము ఒక గిఫ్ట్ డీడ్ కింద ఒక ఫ్లాట్ ఇచ్చింది.
ఆ నారాయణకు జాగా ఇయ్యడానికి ముఖ్య కారణం ఏంటంటే ఆయన ఎన్నో రోజుల నుంచి ఆ టెంపుల్కు సేవ చేస్తున్నాడు. ఆ టెంపుల్కు సేవ చేస్తున్నందుకు ఒక జమీందారు, అంటే ఆ టెంపుల్ నిర్వాహకుడు పాత జమీందారు అతనికి గుర్తుగా జాగ ఇచ్చిండు. దాంట్లో ఈయన ఒక చిన్న ఇల్లు కట్టుకున్నాడు. తర్వాత దాన్ని అక్కడ ఒక పెద్ద హైవే వచ్చింది. హైవే వచ్చినందుకు అక్కడ రేట్లు కూడా చాలా పెరిగిపోయినాయి. ఆ జాగాని మళ్ళీ ఆక్రమించుకోవాలంటని చెప్పి అతను అడిగిరు. ఆయన ఇయ్యను అంటని చెప్పి చెప్పేసరికి ఎంత అడిగినా కూడా ఇయ్యలేదు. ఇయ్యకపోయేసరికి ఆ ఇంటి ముంగల చెత్త వేసిర్రు, వాటర్ బంద్ చేసిర్రు, కరెంటు బంద్ చేసిర్రు. అయినా కూడా ఇయ్యేసరికి ఒక రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళిద్దరిని కూడా చంపేసి ఆ ప్లేస్లో వాళ్ళు ఫైవ్ స్టార్ హోటల్ కట్టిర్రు.
ఆ తర్వాత కూడా దీని మీద ఎటువంటి ఎంక్వైరీ చేయలేదు. అక్కడ తెలుస్తుంది, క్లియర్గా తెలుసు ఆ ప్లేస్ ఎవరు ఆక్రమించారు, అక్కడ ఏం కట్టిర్రు, ఇది ఎవరు చేసి ఉంటారు అంటే చెప్పి తెలుసు. కానీ ఈ కేసులో ఎవరి మీద ఇప్పటి వరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు, ఎటువంటి కేసు నమోదు చేయలేదు వాళ్ళ మీద. తర్వాత కేసు రెండు వేల సంవత్సరంలో అక్కడ ఒక బ్యాంకు, గవర్నమెంట్ బ్యాంకు నమోదు చేసిర్రు, సహకార బ్యాంకు అనుకుందాము, ఆ వీడియోలో అదే ఉంది. అయితే అంతకు ముందు వరకు అక్కడ ఉన్నది ఎస్డిఎం ఫైనాన్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని ఆ కంపెనీకి, అంటే ఆ టెంపుల్కి సంబంధించిన యజమాన్యానికి సంబంధించిన ఒక ఫైనాన్స్ సంస్థ ఉంది. వాళ్ళే రై అక్కడ ఉన్న పబ్లిక్కి అప్పులు ఇచ్చి మిత్తిలతోటి వసూలు చేసుకునేటోళ్ళు. కానీ ఈ బ్యాంక్ పడ్డాక తక్కువ రేటుకు తక్కువ వడ్డీకి పబ్లిక్కి రుణాలు, లోన్స్ ఇవ్వడము స్టార్ట్ చేసారు. అయితే వాళ్ళు వచ్చి ఈ బ్యాంక్ మేనేజర్కు వార్నింగ్ ఇచ్చారు.
అప్పుడు ఆ బ్యాంకు మేనేజర్ వాళ్ళతోటి, మాది గవర్నమెంట్ బ్యాంకు, మేము పబ్లిక్కి మేలు జరగడానికి అని చెప్పి తక్కువ ఇంట్రెస్ట్ రేటుకు రుణాలు ఇస్తున్నాము, మీరు కూడా తక్కువ ఇంట్రెస్ట్ రేటుకు రుణాలు ఇవ్వండి, పబ్లిక్ మొత్తం మీ దగ్గరికే వస్తారు అంటని చెప్పి వాళ్ళతోటి గట్టిగా చెప్పిండు. ఆ తర్వాత కొద్ది రోజుల్లోనే అతని భార్యని అతి కిరాతకంగా చంపేసిర్రు.
తర్వాత అతను కంప్లైంట్ చేయడానికంటని చెప్పి పోలీస్ స్టేషన్కి పోతే నువ్వే హత్య చేసినవు అంటని చెప్పి పోలీసు వాళ్ళు అతని మీదనే రివర్స్ కేసు పెట్టిర్రు. కానీ ఈ అన్ని కేసులలో కూడా ఒరిజినల్గా ఎవరు చేసిర్రు అంటని చెప్పి పోలీసులు ఎటువంటి ఎంక్వైరీ చేయలేదు. అయితే అన్ని కేసులకు మూలం ఇక్కడ ఒకటే ఫ్యామిలీ ఉంది అంటని చెప్పి మనకు ఈ అన్ని కేసులు కూడా సూచిస్తున్నాయి.
ఆ ఫ్యామిలీకి వ్యతిరేకంగా ఎవ్వరు ఏం చేసినా కానీ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరినైనా సరే చంపేస్తారు. చంపేసి ఆ కేసులు కూడా రాకుండా, ఆ కేసులు అనేటివి బయటికి రాకుండా చేస్తారు. ఇది అంత పవరు, డబ్బుతోటి ఆ పలుకుబడితోటి వాళ్ళు చేస్తున్న పవరు.
ఇదే ఫ్రెండ్స్ వీడియో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. దీని మీద మళ్ళీ ఎటువంటి అప్డేట్స్ వచ్చినా కానీ నేను వీడియో చేస్తా.
మీకు మరిన్ని అప్డేట్స్ రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you. Video నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.